ఇంట్లో ED raids, Kavitha, ED, BJP, BRS వాటి మధ్య సంబంధము, ఆ సంబంధం వల్ల బీజేపీ సడన్గా డ్రాప్ అయిపోయి కాంగ్రెస్ లైన్లోకి రావడం, కాంగ్రెస్ తిరిగి తెలంగాణ ఎన్నికల్లో గెలవడం ఒక చరిత్ర. కొండ విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు kavitha మీద మీరు స్మూత్గా ఉండడము అనేది పార్టీకి చాలా చేటు తెచ్చింది. ఆమెని సరిగ్గా మీరు హ్యాండిల్ చేయలేదు. ఆమెని మీరు స్ట్రిక్ట్గా కానీ పట్టుకొని ఉంటే ఈ ఎన్నికల్లో బీజేపీ సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్ ఈజీగా దూసుకెళ్ళేది. అప్పటి వరకు సెకండ్ ప్లేస్లో ఉన్నది అనేది కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు చేసిన ఒకానొక భయంకరమైన కామెంట్. ఈ కామెంటు ఆ రోజున నిజమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక సమయంలో 2023 కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరగడానికి ముందు అక్కడ జరిగిన ఒక పెద్ద విపత్తు ఏంటంటే, అప్పటి వరకు బీజేపీ అసెంబ్లీ పరంగా బండి సంజయ్ ఆధ్వర్యంలో దూసుకుపోయింది. ఆ తర్వాత కార్పొరేట్ పరంగా దూసుకుపోయింది. 1 నుంచి 3 అసెంబ్లీకి తీసుకొచ్చి మునుగోడు కూడా గెలిచేస్తాడేమో అనేంత ఉత్కంఠ చెలరేగింది. తర్వాత 4 కార్పొరేట్ సీట్లు కాస్త 48 ఇచ్చాడు బండి సంజయ్. అంత వేగంగా, అంత ఫాస్ట్గా, అంత బీభత్సంగా దూసుకెళ్తున్నట్టు కనిపించి సెకండ్ ర్యాంక్ మీద నేనైతే స్వయంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని ఏమడిగానంటే, బాబు మీరు థర్డ్ ప్లేస్లోనే ఉన్నారు కదా, ఎలా ముందుకు వచ్చేద్దాం అనుకుంటున్నారు అంటే, లేదా బాబు కర్ణాటక ఎన్నికల తర్వాత పూర్తిగా మారిపోయింది సీను. వాళ్ళు kavithaకి ఎప్పుడైతే వాళ్ళు ఆమెను అరెస్ట్ చేయకుండా జాప్యం చేస్తున్నారో అప్పుడే వాళ్ళ లోపాయికారి ఒప్పందం బంధం బయటపడిపోయింది. ఇక మిగిలింది కాంగ్రెసే, తెలంగాణని ఏలబోతున్నది కాంగ్రెసే, తెలంగాణని ఎన్నికల విజయాల్లో దూసుకురాబోతున్న కాంగ్రెస్ అని కుండబద్దలు కొట్టాడు. ఏంటా ఈ kavithaని ఎందుకు బీజేపీ ఆ రోజున కట్టడి చేయలేకపోయింది? అసలు 2023 ఎన్నికల్లో బీజేపీ ఫెయిల్యూర్స్కి ఒక 2-3 కారణాలు ఉంటే వాటిల్లో kavitha ఇష్యూ ఒకటైతే, బండి సంజయ్ని అధ్యక్షుడిగా తొలగించడం రెండోది. వాటిల్లో kavitha ఇష్యూ అత్యంత ప్రధానమైంది. kavitha ఇప్పుడు ఎందుకు kavithaని హ్యాండిల్ చేయలేకపోయారు అంటే, ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం, నలుగురు ఎమ్మెల్యేలను కొనడానికి ఒక స్వామి ఎక్కడి నుంచి వచ్చాడని, వాళ్ళ వెనకాల బిఎల్ సంతోష్ కుమార్ అంటే ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ ఉన్నాడని, వాటన్నిటి మీద వీళ్ళు ఇటువైపు ఉచ్చు బిగిస్తే బిఎల్ సంతోష్ కుమార్ అంటే మోడీ తర్వాత అంతటోడు కాదు, ఏకంగా మోడీయే ఇతని తర్వాతోడు ఆర్ఎస్ఎస్లో, ఇతని మాట అంత చెల్లుబడి అవుద్ది. అలాంటి బిఎల్ సంతోష్ కుమార్ ఈ రోజున అతన్ని ఎక్కడ మీరు kavithaని టచ్ చేస్తే మేము బిఎల్ సంతోష్ కుమార్ టచ్ చేస్తామనే కోణంలో ఒక పెద్ద గందరగోళం జరిగింది. ఈ గందరగోళాలన్నింటినీ బట్టి మనం చూస్తే kavitha arrest వాళ్ళు ఏం పీకలేకపోయారు, చేయలేకపోయారు. ఆమె ఎప్పుడు ఏ సమాధానం చెప్తే ఆ సమాధానంగా మారింది. ఆమె నేను ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నాను, నేను రాలేను అంటే రాలేదు. అప్పటికీ ఆమెని 2-3 సార్లు ఎంక్వైరీ చేయడం, ఆమెని కేవలం సాక్షిగానే ఉంచడం, తర్వాత తీహార్ జైల్లో కొందరి ఇవి బయటపడడం, తర్వాత ఆమె మళ్ళీ నిందితురాలుగా లోపలికి చేయడము, ఆ తర్వాత ఆమెను టచ్ చేసినందుకు గాను కొన్ని అరవింద్ లాంటి వాళ్ళ ఇంటి మీద దాడులు, ఇవన్నీ జరిగినాయి. చాలా kavitha చుట్టూ అల్లుకొని వ్యాపించిన తెలంగాణ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయం చాలా పెద్ద ఎపిసోడ్ అది. దాన్ని మనం అంత తక్కువ అంచనా వేయడానికి వీలేదు. అది చిన్న విషయం కూడా కాదు, అది చాలా పెద్ద విషయం. ఇప్పుడు ఈడీ మళ్ళీ ఎందుకు ఊపందుకుంది అంటే, ఆ రోజున వాళ్ళకి బలం ఉండింది బీఆర్ఎస్ రూపంలో, వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు బిఎల్ సంతోష్ కుమార్ని ఉచ్చు బిగించడానికి స్కోప్ ఉండేది. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోతాయి అనే ఒక అభిప్రాయం ఏర్పడ్డ వేళ బీఎస్పీ వచ్చి కలిసింది బీఆర్ఎస్తో. అంటే బీజేపీ దూరమైంది. బీజేపీ ఇప్పటికీ ఇండివిజువల్గా ఉంది. అప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు సాధించింది. ఒక సమయంలో ఒక బీజేపీ క్యాండిడేట్ రమణారెడ్డి అనేవాడు ఒక సమయంలో కేసీఆర్ని రేవంత్ రెడ్డిని ఓడించిన పరిస్థితులు. ఈ కండిషన్లో పోయిన ఎన్నికలు జరిగిపోయి బీజేపీ ఏమీ చేయలేని దుస్థితిలోంచి ఈరోజు బయటపడి ఎట్లా అధికారంలో బీఆర్ఎస్ లేదు కాబట్టి మేము kavitha మీద ఎంత పట్టు బిగిస్తే ఈ ఎంపీ ఎన్నికల్లో మేమంత గొప్పగా విజయం సాధించగలమన్న అభిప్రాయంతో బీజేపీ ఉంది, అధిష్టానం ఉంది. కాబట్టి kavitha మీద ఈ రోజున ఒక దాడి జరిగింది, ఈడీ దాడి. అయితే ఈడీ లేకపోతే మోడీ అనేది ఎప్పటి నుంచో ఉంది. అదో పెద్ద క్యాప్షను. లొంగిన వాళ్ళని, మోడీకి లొంగిన వాళ్ళకి ఉన్న అందులో దానితోడు మీకు చెప్పుంటాడు కూడా ఎవరు, కేసీఆర్ వాషింగ్ పౌడర్ నిర్మల్ లాగా పోయి ఎవడైతే బీజేపీలో చేరిపోతాడో వాడికి ఎలాంటి మరకలు ఉండవు, ఎలాంటి వాడి మీద కేసులు ఉండవు. అదే బీజేపీతో జతకట్టకపోతే ఈడీ, IT, CBI ఇవన్నీ దాడులు జరుగుతాయి, మా మంత్రులు చాలా మందికి మీద దాడులు జరిగినాయి అని ఒక సమయంలో ఈడీ దాడులు, IT దాడులు జరుగుతాయని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయిన ఉన్నారు. ఈ కండిషన్లో kavitha మీద ఈడీ దాడుల వెనక ఇంత చరిత్ర ఉంది. kavitha ED అనేది ఒక పెద్ద ఎన్నికల స్టంట్ అయింది. ఈరోజు బీజేపీ యత్నం ఎలాంటిది అని చూస్తే, బీజేపీ ఈరోజు ఏం ప్రాక్టీస్ చేస్తుంది, kavithani మేము ఎంత స్క్రూ చేస్తే మాకంత ఎన్నికల లబ్ధి అనే కోణంలో వ్యవహారం వెళ్ళిపోయింది. మరి చూడాలి దీని మీద ఎలాంటి రిజల్ట్ ఉంటుంది. kavitha మీద వీళ్ళంత సీరియస్గా ఉంటే అక్కడంత సీరియస్ రిజల్ట్ బీజేపీ సాధిస్తుందా అనేది తేలాల్సింది. That's it.